నా పేరు చంద్రకళ. మా అమ్మ నాన్న పేరు కృష్ణయ్య, వెంకటమ్మ. మా నాన్నగారు 2/3లో సర్వే నెంబర్ 40 సెంట్లు సొంతంగా ఆయన కష్టపడి కూలి చేసి సంపాదించి తీసుకున్నారు. అది సర్వే నెంబర్ మారిందనేసి మా అమ్మ వాళ్ళ పెదనాన్న వాళ్ళ పేరిట వేసినారు, అమ్మమ్మ పేరిట వేసినారు. అదేమైందంటే ఇప్పుడు రాసివ్వమంటే మా నాన్నగారు పెరాలసిస్తో చాలా సీరియస్గా ఉన్నారు. ఇలాంటి టైంలో మేము ఆ భూమి అమ్మేసి మా ఫాదర్ మేము కాపాడుకుంటామంటున్నా కూడా వాళ్ళు లివింగ్లో రావట్లేదు. ఇలాంటి పరిస్థితిలో మా ఫాదర్ని మేము ఎలా కాపాడుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. ఈ భూమి అయినా అమ్మేసి మా ఫాదర్ని మేము ఎలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇవ్వము అని కండిషన్గా చెప్తున్నారు. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళేసి నేను రిక్వెస్ట్లు పెట్టి పెట్టి అలసిపోయినాను సార్. ఎలాగైనా ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి. ఇంకా వేరే పొజిషన్ మాకు ఏది లేదు. మేము ఇద్దరు అమ్మాయిలు, ఎలాగైనా మేము సంపాదించి మా నాన్నని పెట్టే పొజిషన్లో మేము లేము. ఆయన మెడిసిన్ ఖర్చులు కూడా అప్పులు చేసి మేము పెడుతున్నాం తప్పిస్తే మా దగ్గర ఎలాంటి రూపాయి లేదు. కనీసం ఈ 40 సెంట్లైనా అమ్మేసి మా నాన్న మేము కాపాడుకుందామంటే ఎలాంటి పొజిషన్లో మేము ఇవ్వము, ఇవ్వము, ప్రతి ఒక్క నోట్లో ఇదే వస్తుంది తప్పిస్తే ఎలాంటి పొజిషన్ వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు. మాకు ఎలాగైనా ప్రభుత్వమే న్యాయం చేయాలి సార్. సారు సర్వే వాళ్ళు వచ్చి మేము రిక్వెస్ట్ చేసినందుకు వచ్చి రాళ్ళు వేసేసి పోయినారు సార్. అయినా కానీ వాళ్ళు వచ్చి వేయము, వీళ్ళు మళ్ళీ పెరికేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము. వాళ్ళే గొడవ పడి కొట్టేకి 2 సార్లు వచ్చినారు సార్. వాళ్ళని జేసీబీ పెట్టి మేము క్లీన్ చేపిస్తా అంటే వాళ్ళు కొట్టేకి వచ్చినారు. మళ్ళీ సర్వే వాళ్ళు పెరికి పారేసినారు సార్. ఎన్ని చేసినా కానీ వాళ్ళు దారిలోకి రావట్లేదు సార్. ఇంతదా ఉంది సార్. మాకు ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఇంకెలాంటి పొజిషన్ లేదు, ఇంకా మాకు ఇంక వేరే దిక్కు కూడా లేదు. ఉండేది వచ్చి 40 సెంట్లే, మాకు వేరే దారి ఏది లేదు. మాకు వేరే దారి ఏది లేదు కాబట్టి సొంతంగా మా నాన్న కష్టపడి 40 సెంట్లు తీసినాడు కాబట్టి ఒకరి దానికి మేము రావట్లేదు, ఒకరి భూమి మేము అడగట్లేదు. మా నాన్న సొంతంగా కష్టపడి కష్టపడి సంపాదించిన 40 సెంట్లే మేము కోరుతున్నాం. అలా కూడా 40 సెంట్లు వాళ్ళు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు. మాకు ఎలాగైనా సరే కూడా మా డాడీని దాన్ని అమ్మేసైనా మా డాడీని మేము కాపాడుకున్నామంటుంటే వాళ్ళు ఇవ్వట్లేదు సార్. ఈ ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి. మాకు వేరే ఆప్షన్ ఏది లేదు. ఒక అంతే సార్ చెప్పదలుచుకున్నది.
ఎవరు వచ్చినా వాళ్ళ మాటలు వినేది లేదు వాళ్ళు.
సర్వే చేసిండారు.